గోదావరి జిల్లాలో ఒక లంక గ్రామంలో రాజకీయాలతో సంబంధం లేని దిగువ మధ్యతరగతి కుటుంబంలో తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ జన్మించారు. లక్షల్లో సంపాదన ఉన్నా తృప్తి చెందక సొంత వ్యాపారం చేస్తూ పది మందికి ఉపాధి కల్పించాలన్న సంకల్పంతో రాజమండ్రిలో టీ టైం అవుట్లెట్ మొదటగా ప్రారంభించారు. అతి తక్కువ కాలంలోనే అందరి మన్ననలు పొందటంతో అంచెలంచెలుగా ఎదిగి ఒక్క షాపుతో మొదలైన ప్రయాణం నేడు దేశవ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల పైచిలుకు టీ టైం అవుట్లెట్స్తో దేశంలోనే నెంబర్ వన్ టీ చైన్ బిజినెస్గా కొనసాగుతుందంటే దీని వెనుక ఉదయ్ శ్రీనివాస్ గారి శ్రమ మరియు మేధా సంపత్తి ఎంతగా ఉందో ఈ టీ టైం ప్రయాణంలోనే మనకి అర్థమవుతుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మందికి ఉపాధి కల్పించడం, అందులో పదకొండు వందల మంది మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడం ఎంతో అభినందించాల్సిన విషయం. మంచి వ్యాపారం, అంతకన్నా మంచి కుటుంబం, భార్య, ఇద్దరు కుమార్తెలు, సౌకర్యవంతమైన జీవితం ఉన్నా మనస్సులో ఏదో తెలియని అసంతృప్తి. తన ఎదుగుదలకి ఇంత సహకరించిన సమాజానికి ఏమైనా చెయ్యాలి అనే తపనతో శ్రీ pawankalyan గారి సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలో ఒక కార్యకర్తగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇచ్చిన ప్రతి పని అంతఃకరణ శుద్ధితో చేయడంతో పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా అధినేత బాధ్యతలు అప్పగించారు. పిఠాపురాన్ని తన సొంత ఊరుగా మార్చుకున్నారు. ప్రజలను తన కుటుంబ సభ్యులుగా భావించారు. ఈ ఎనిమిది నెలలుగా పిఠాపురమే తన స్వస్థలంగా చేసుకుని అధినేత తన మీద ఉంచిన నమ్మకంతో నియోజకవర్గంలోని నాయకులు, ప్రజల మద్దతుతో పిఠాపురం జనసేన కంచుకోటగా తయారు చేసి తనదైన శైలితో రాజకీయంగా తన సత్తా చాటారు. పిఠాపురం నుండి ఎమ్మెల్యే అభ్యర్థి అనుకున్నప్పటికీ pawankalyan గారు పోటీ చేసేందుకు త్యాగం చేయడానికి కూడా ఆలోచించకపోయేసరికి ఉదయ్ నమ్మకాన్ని నమ్మి సేనాని తన తమ్ముడు ఉదయ్ కాకినాడ ఎంపీగా పోటీ చేస్తాడని అనూహ్యంగా సభాముఖంగా ప్రకటించారు. ఇది ఉదయ్ శ్రీనివాస్ గారి జీవితంలో మర్చిపోలేని మధురానుభూతి. pawankalyan గారికి ఉదయ్ గారి నాయకత్వంపై ఎంత నమ్మకం ఉంటే అలాంటి నిర్ణయం తీసుకున్నారో మరొకసారి ఉదయ్ గారిపై ప్రజల్లో నమ్మకం పెరిగింది. ఇక అప్పటి నుండి ఎవరి ఉదయ్ శ్రీనివాస్ తంగెళ్ల అని గూగుల్ సైతం ఆశ్చర్యపోయేలా సెర్చ్లో వెతికారు. సామాన్య స్థాయి నుండి విద్యావకాశాలు కల్పించిన ఉద్యోగాలతో విదేశాల్లో జీవితాన్ని చూసినప్పటికీ మళ్లీ వచ్చి తన దేశ యువతకు మార్గదర్శకుడయ్యాడు. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా అధినేత తన మీద పెట్టిన బాధ్యతను నిర్వర్తించడానికి, మన రాష్ట్ర సమస్యలను పార్లమెంట్లో బలంగా వినిపించడానికి, మన నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవడానికి మన అందరి ఆశీస్సులు అందచేద్దాము. శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కాకినాడ పార్లమెంటరీ సభ్యునిగా ఎన్నుకుంటే బీసీల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం, ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ ద్వారా ప్రతి ఎకరానికి నీరు అందించడం, దత్తపీఠం, బషీర్ బీబా దర్గా, బాప్టిస్ట్ చర్చిలను టెంపుల్ను సర్కిల్గా తయారు చేయడం ద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం, మత్స్యకార నివాసిక ప్రాంతాలలో నీటి కొరత నివారించడం, సర్పవరం ఉన్న ఎస్టీపీఐ పార్కును డెవలప్ చేసి IT కంపెనీల ద్వారా యువతకు ఉపాధి కల్పించడం, క్రీడా మైదానాలు ఏర్పాటు చేసి యువతలో క్రీడా నైపుణ్యం పెంపొందించడం, చేనేత రంగాన్ని అభివృద్ధి చేయడం. అలాగే జనసేన, బీజేపీ, tdp ఉమ్మడి ప్రణాళికలో ప్రకటించిన ఇరవై లక్షల మందికి యువతకు ఉపాధి అవకాశాలు, విద్యుత్ ఛార్జీలు మరియు నిత్యావసర సరుకులు ధరలు తగ్గింపు, రాజధాని నిర్మాణం, పేదలకు ఉచిత ఇసుక, కనీస వేతనాల పెంపు, కార్మిక సంక్షేమం చేపడతామని మన తంగెళ్ల శ్రీనివాస్ గారు పూర్తి హామీ ఇస్తున్నారు. ఒక చాయ్వాలా దేశ ప్రధాని అయినప్పుడు ఒక టీఎంఏ వాడు మీలో ఒకడు అదే పార్లమెంటుకి వెళ్ళగలడు అనే సంకల్పంతో మన ముందుకు వస్తున్న కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి మన శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మద్దతు ఇస్తూ అఖండ మెజారిటీతో గెలిపించుకుందాం. కాకినాడ నడిబొడ్డు మీద మన జనసేన జెండా విజయ గర్వంతో ఎగిరేలా చేద్దాం. జై జనసేన, జై telugu తల్లి, జై హింద్.